డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
స్థానికంగా జనసేన బలంగా, జనసేన ఎమ్మెల్యేలుగా ఉన్న చోట కూడా టీడీపీకి వేళ్ళూనుకున్న నాయకులు ఉన్నారు. కూటమిలో భాగంగా, పొత్తులో భాగంగా జనసేనకి ఇవ్వచ్చు, కానీ టీడీపీకి బలమైనటువంటి నాయకత్వం ఉంది. ఆ బలమైన నాయకత్వాన్ని కాదని పార్టీ పొత్తు ధర్మంలో భాగంగా జనసేనకి ఇచ్చారు. అలాగే అక్కడ టీడీపీ నాయకుల పెత్తనం ఉంటుంది. జనసేన ఎమ్మెల్యే ఉన్నా యాక్చువల్గా టీడీపీ నాయకుల పెత్తనం ఉంటుంది. ఇక టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోటికి చెప్పాల్సిన అవసరమే లేదు, జనసేన వాళ్ళని ఎవరు పట్టించుకునే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఇది దిగువ స్థాయిలో జనసేన కార్యకర్తల్లో చర్చ మొదలైంది, అసహనం మొదలైంది. పవన్ కళ్యాణ్ ఆపుతున్నాడు మన కూటమి ధర్మం అని, కానీ ప్రాక్టికల్గా ఆ ఛాలెంజ్ మొదలైంది. నాలుగో ఫ్యాక్టరు అడ్మినిస్ట్రేషను. మీరు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మనసులో ఏముంది అనేది ఊహించి అధికార వర్గం, అధికార గణం కదులుతూ ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నా, లోకేష్కు ఉన్నటువంటి పవర్ పవన్ కళ్యాణ్కు ఉంటుందా? ఇదొక క్వశ్చన్. మీకు అవునన్నా కాదన్నా, సీనియర్ అధికారులైనా ఎవరైనా లోకేష్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారా, పవన్ కళ్యాణ్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారా అనే క్వశ్చన్ మొదలవుతుంది.
అవును.
కూటమి గనక అన్ని ఈక్వల్ కూటమి అయ్యి ఉంటే మీకు ఈ ప్రాబ్లం ఉండేది కాదు. ఎందుకంటే తెలుగుదేశానికి ఒక 70 సభ్యులు ఉండి 20 సభ్యులు జనసేనకు ఉంటే అధికారులకు కూడా పొలిటికల్ మెసేజ్ పోయేది, ఎందుకంటే జనసేన మద్దతు లేకపోతే ఈ ప్రభుత్వమే ఉండదు అని. కానీ నెంబర్స్ అసిమెట్రీ జనసేన పట్ల, ఎందుకంటే తెలుగుదేశానికే సొంతగా బలం ఉంది. సో అందువల్ల మీకు అడ్మినిస్ట్రేషన్లో లోకేష్కి ప్రియారిటీ ఇస్తున్నారా లేదా పవన్ కళ్యాణ్ ప్రియారిటీ ఇస్తున్నారా? ఇక్కడ కొంతమంది చెప్పేది ఏంటంటే Pawan Kalyan deputy chief minister అయినా కూడా అధికార గణం, సీనియర్ అధికారులంతా లోకేష్కే ఎక్కువ విలువిస్తున్నారు, లోకేష్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు.
అంటే సీఎం గారి తనయుడు అనేది
సహజంగా సీఎం గారు తనయుడు కదా, సీఎంకి యాక్సెస్ కదా.
అవును.
మీకు లోకేష్ను సంతృప్తి పరిస్తే ఆ లోకేష్ అంగీకరిస్తే ఉదాహరణకి ఏదైనా, సో ఆయన సీఎంకి చెప్పుకుంటాడు అనేది.
అవును.
తర్వాత అనేక అంశాల్లో చంద్రబాబు నాయుడు కూడా ఆ నిర్ణయాన్ని లోకేష్కి వదిలేస్తున్నాడు కూడా, పార్టీ నిర్ణయాలు కానీ పొలిటికల్ కానీ ఇతర కర్త కానీ.